ఆదికాండము తొమ్మిదవ అధ్యాయము మరియు దేవుడు నోవాహును అతని కుమారులను ఆశీర్వదించి మీరు ఫలించి అభివృద్ధి పొంది భూమి నింపుడి మీ భయమును మీ బెదురును అడవి జంతువులన్నిటికి ఆకాశ పక్షులన్నిటికీ నేల మీద ప్రాకు ప్రతి పురుగుకును సముద్రపు చేపలన్నిటికీ కలుగును అవి మీ చేతి కప్పగింపబడి ఉన్నవి ప్రాణముగల సమస్త చరములు మీకు ఆహారమగును పచ్చని కూర మొక్కలను ఇచ్చినట్లు వాటిని మీకు ఇచ్చి ఉన్నాను అయినను మాంసమును దాని రక్తముతో మీరు తినకూడదు రక్తమే దాని ప్రాణము మరియు మీకు ప్రాణమైన మీ రక్తమును గూర్చి విచారణ చేయుదును దాని గూర్చి ప్రతి జంతువును నరులను విచారణ చేయుదును ప్రతి నరుని ప్రాణమును గూర్చి వాని సహోదరుని విచారణ చేయుదును నరుని రక్తమును చిందించు వాని రక్తము నరుని వలననే చిందింపబడును ఏలైనగా దేవుడు తన స్వరూపమందు నరుని చేసెను మీరు ఫలించి అభివృద్ధి నందుడి మీరు భూమి మీద సమృద్ధిగా సంతానము కని వారితో చెప్పాను మరియు దేవుడు నోవాహు అతని కుమారులతో ఇదిగో నేను మీతోనూ మీ తదనాంతరం మీ సంతానముతోనూ మీతో కూడానున్న ప్రతి జీవితోనూ పక్షులేమి పశువులేమి మీతో కూడా సమస్తమైన భూజంతువులేమి ఓడలో నుండి బయటికి వచ్చిన సమస్త జంతువులతోనూ నా నిబంధన స్థిరపరుచున్నాను నేను మీతో నా నిబంధన స్థిరపరచుదును సమస్త శరీరులు ప్రవాహ జలముల వలన ఇకను లయపరచబడరు భూమిని నాశనము చేయుటకు ఇకను జల ప్రవాహము కలిగదని పలికెను మరియు దేవుడు నాకును మీకును మీతో కూడనున్న సమస్త జీవరాశులకును మధ్య నేను తరతరములకు ఏర్పరచున్న నిబంధనకు గురుతు ఇదే మేఘములో నా ధనస్సును ఉంచి తిని అది నాకును భూమికి మధ్య నిబంధనకు గురుతుగా నుండును భూమిపైకి నేను మేఘమును రప్పించున్నప్పుడు ఆ ధనస్సు మేఘములో కనబడును అప్పుడు నాకును మీకును సమస్త జీవరాశులకును మధ్యనున్న నా నిబంధనను జ్ఞాపకము చేసుకుందును గనుక సమస్త శరీరులను నాశనము చేయుటకు అలాగు ప్రవాహముగా నీళ్లు రావు ఆ ధనస్సు మేఘములో నుండును నేను దాన్ని చూచి దేవునికిని భూమి మీదనున్న సమస్త శరీరులలో ప్రాణము గల ప్రతి దానికిని మధ్యనున్న నిత్య నిబంధనను జ్ఞాపకము నేను మరియు దేవుడు నాకును భూమి మీదనున్న సమస్త శరీరులకును మధ్య నేను స్థిరపరిచిన నిబంధనకు గురుతు ఇదే అని నోవాహుతో చెప్పను ఓడలో నుండి వచ్చిన నోవాహు కుమారులు షేము హాము యాపేతను వారు హాము కనానుకు తండ్రి ఈ ముగ్గురు నోవాహు కుమారులు వీరి సంతానము భూమి అందంతటా వ్యాపించెను నోవాహు వ్యవసాయము చేయనారంభించి ద్రాక్ష తోట వేసెను పిమ్మట ద్రాక్షారసము త్రాగి మత్తుడై తన గూడారములో వస్త్రహీనుడుగా నుండెను అప్పుడు కనానుకు తండ్రి అయిన హాము తన తండ్రి వస్త్రహీనుడై చూచి బయటనున్న తన ఇద్దరు సహోదరులకు ఆ సంగతి తెలిపెను అప్పుడు షేమును యాపేతును వస్త్రమొకటి తీసుకుని తమ ఇద్దరి భుజముల మీద వేసుకుని వెనుకకు నడిచి వెళ్ళి తమ తండ్రి దిశములను కప్పిరి వారి ముఖములు తట్టు ఉండుట వలన తమ తండ్రి దిశములను చూడలేదు అప్పుడు నోవాహు మత్తు నుండి మేలుకొని తన చిన్న కుమారుడు చేసిన దానిని తెలుసుకొని కణాను చేపింపబడిన వాడే తన సహోదరులకు దాసానుదాసుడగును అనెను మరియు అతడు షేము దేవుడే స్తుతింపబడును గాక కణాను అతనికి దాసుడగును దేవుడు యాపేతును విశాలపరుచును అతడు షేము గూడారములలో నివసించును అతనికి కణాను దాసుడగును అనెను ఆ జలప్రవాహము గతించిన తరువాత నోవాహు మూడు వందల యాభై ఏండ్లు బ్రతికెను నోవాహు బ్రతికిన దినములన్నీయు తొమ్మిది వందల యాభై ఏండ్లు అప్పుడతడు